హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ అండి బ్రెడ్ బ్రెడ్ స్వీట్ తయారు చేస్తాను చూడండి. అంటే బ్రెడ్ స్వీట్ అనేది అందరికీ వచ్చు అనుకోండి, నేను ఎలా చేస్తానని మీరు చూడండి. అది పొయ్యి వెలిగించుకున్నాను. ఇదిగోండి నాలుగు పీసులు పంచదార లైట్గా, వాటర్. ఇటు చిన్న బౌల్ వేసుకున్నానండి, ఇందులో వాటర్ వేసుకుంటున్నాను. ఇది దేనికని చెప్తాను. ఇది వర్షం గాలి వేస్తుంది కదా మనకి, మన వామాకు మొక్క చూడండి పొడవాగా వచ్చాయి, ఇరిగిపోయింది అనమాట. ఇది శుభ్రం కడిగేసి వాటర్లో వాటర్ వేసుకున్నాను. కడిగేసుకొని ఈ వాటర్ ఇలాగేసాను కదా, ఇప్పుడు కొంచెం ఇక్కడ నెయ్యి వేసుకుందాం. ఇటువైపు అటు వాటర్ వేసాను. నెయ్యి ఉంటే నెయ్యి, నెయ్యి లేదనుకోండి ఆయిల్ వేసుకోండి, ఏం పర్వాలేదు. నెయ్యి ఉండాలని ఏం మనకి ఇదేం లేదండి, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ వేడవుతుంది. ఈ పంచదార కొద్దిగా కరగేసి దీని మీదలుగా అప్లై చేసుకోవాలి. బ్రెడ్ స్వీట్ చాలా బాగుంటుంది. నిజంగా అండి, నేను అన్నాను అనుకోదు, చాలా చాలా బాగుంటుంది.
ఇది బాగా కరగేసి కండి పంచదార కొద్ది కొద్దిగా కరిగేటప్పుడు మనం వేసుకుంటే బాగుంటుంది. వర్షం చూడండి, మబ్బుగా ఉంది వర్షం, చిన్న చిన్న వర్షం పడుతుంది మాకు. మీకు పడుతుంది వర్షం? గాలి తెల్లవారి నుంచి చాలా గాలి, విపరీతమైన గాలి వస్తుంది. ఇది వాటర్ ఇలా ఉంది కదా, మనం ఇది చక్కగా ఈ ఆకుని కడిగేసుకోవాలి. ఈ వర్షానికి మనం వామ్ రసం తాగితే చాలా మంచిదండి. ఈవేళ టిఫిన్ ఏం లేదు, మా యాప్లకి బ్రెడ్, బ్రెడ్ అంటే స్వీటు, బ్రెడ్ స్వీట్. నేను బ్రెడ్తో ఒకటి అన్నీ వేసి కాయగూరలు టమాటా ఉల్లిపాయలు వేసి చేసాను చూసారా, అది వేరే ఇది వేరే. అది ఇప్పుడు ఈ ఆకు ఉంది కదా, ఇలా మనము మొత్తం అలాగైనా వేసుకోవచ్చు, ఇలాగైనా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇందులో వేసుకొని ఇలాగ ఉండండి, మనం ఇదేమవుతుందో చూద్దాము. మళ్ళీ పాడైపోతే యాప్లు ఊరుకోదు. పిల్లలకి చాలా బాగుంటుందండి ఇలాగ చేసి పెట్టుకుంటే మనము నిజంగా అండి. నెయ్యి వేసి, నెయ్యి లేదనుకోండి ఆయిల్ వేసుకోండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. బ్రెడ్తో స్వీటు, సింపుల్ స్వీట్, సింపుల్గా బ్రెడ్తో స్వీటు. ఓకేనండి. చూడండి, చూసారా, ఐదు నిమిషాలు అయిపోయింది. తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఇప్పుడు ఇటు ఇటు పొయ్యి కట్టేసి ఇటు ఇది పెట్టేసుకుందామా, లేకపోతే అది అలాగున్నాయా? పొయ్యి కట్టేద్దాం, ఈ వాటర్ ఇటు పెట్టుకుందాం. ఇది అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, చిన్న కిచెన్ అండి. అక్కడైతే పెద్ద కిచెన్ పర్వాలేదు, ఏవి పట్టవు సరిగ్గాను. అయినా ఇంత చిన్న కిచెన్ అయినా ఇందులోనే ముగ్గురు పిల్లలు పుట్టారు, ఈ ఇంట్లోనే ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యాయి, ముగ్గురు పిల్లలు ఉన్నారు. మనం అడ్జస్ట్తో ఉంటుందండి మనము. ఎందుకంటే నేను అంటున్నాను, ఎవరి ఎవరిదేంటో మీకు ఒకసారి చెప్తాను. మనకి మనం ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలండి. మనకు అన్నీ కావాలని అప్పులు చేసుకొని లగ్జరీకి ఎవ్వరూ చేయకండి. ఎందుకంటారా, అది తీర్చేటప్పటికి మనము చాలా అవమానాలు, చాలా బాధలు అన్నీ పడిపోవాలి. అని బదులు మన ఇంట్లో ఏది ఉంటే అది చేసుకొని తిన్నంత. ఈ కిచెన్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అది నేను అన్నది. నాకైతే అలాంటిది ఉండదండి, ఏది ఉంటే అది నేను అడ్జస్ట్ అయిపోతానండి. నాకు అలాగా అవి ఉండాలి ఇవి ఉండాలి ఏం లేదండి.
ఇప్పుడే కాదు మొదటి నుంచి నాకు చెప్పాను కదా నేను, నాకు ఎక్కువ ఇవి చేయడం అవి చేయడం ఇష్టం ఉండదు. సోకులు చేయడం ఇవి అవి నాకు ఇష్టం ఉండదండి. మొదటి నుంచి ఇలాగే ఉంటాను నేను. ఏ చీర ఉంటే ఆ చీరతో వెళ్ళిపోతాను ఫంక్షన్కి. మీరు నమ్ముతారా? నమ్మరు. నమ్ముతారు, వీడియోలు చూస్తున్నారుగా. ఏ చీర ఉంటే ఆ చీరతో వెళ్ళిపోతాను. ఎవరైనా దెబ్బలాడితే కొంచెం కొంచెం మంచిది కొట్ట, మంచిదంటే ఏంటి అన్నీ బాగానే ఉంటాయి, కొట్టుకోమంటే అప్పుడేమో అంతేగాని. ఇదిగోండి వాము ఇలాగా మనకి మబ్బుగా ఉంది కాబట్టి గుంతుకులు అవి పట్టకుంటాను. ఏమి సప్పని కడిగేసుకున్నాం కదా చక్కగాను. ఓకే, ఇవి కూడా పడివద్దండి. ఇవి ఉల్లిపాయ తొక్కలు అన్నీ కూడా ఒక కవర్లో నేను ఉంచుతాను. ఇదిగోండి, ఇవి కవర్ చూసారా, కవర్ పెట్టుకున్నాను. ఇవి చూసారా ఉల్లిపాయలు అవి. తెల్లవారు కర్రీ వండాను. ఏం కర్రీ అంటే వంకాయ, మళ్ళీ ఏంటి బరబాటి టమాటా కర్రీ చేశాను. అది కూడా చేసాను ఆల్రెడీగాను. ఇదిగోండి చూడండి, ఇది రసము మనము చేసుకొని ఆరోగ్యానికి చాలా మంచిదండి. వాము రసము చేసుకోండి. వాము వాము చెట్టు ఉన్నదనుకోండి, ఒక నాలుగు ఆకులు వేసుకొని మీరు చక్కగా ఇలాగా మీరు చేసుకుంటే సరిపోద్ది. ఇందులో కొద్దిగా మీరు వేసుకోవాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే లైట్గా వేసుకుంటానండి సాల్ట్. చాలామంది తేనె వేసుకుంటారు, తేనె వేసుకోండి. నాకు అక్కడ తేనె ఉంది కానీ నేను తేనె వేయట్లేదు. ఇది బాగా మరిగాక మీకు చూపిస్తాను, ఓకేనండి. ఇదిగోండి, ఓకేనండి. రసం ఒకటి, మరి వాము ఆకు రసం ఒకటి, లిక్విడ్ ఒకటి. మీరు పిల్లలకి కొద్దిగా ఇస్తే తెల్లవారి చాలా మంచిదండి. ఆ మిగిలింది పెద్దవాళ్ళు కూడాను తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. నేను ఈ ఆకు తీసేస్తున్నానండి, ఆకు అంతా అయిపోయింది. నేను చిటికెడు పసుపు, మీకు చూపించలేదు కదా కరెంట్ పోయిందండి అప్పుడు. చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. తేనె వేసుకునే వాళ్ళు తేనె వేసుకోండి, ఓకేనండి. ఇదిగోండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదిగోండి, ఈ లిక్విడ్ తాగితే చాలా మంచిదండి. తులసిది ఒకటి, తులసాకు రసం ఒకటి, మరి మన వామాకు రసం ఒకటి చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను అన్నానని కాదు, మీరు తీసుకోండి బాగుంటుంది. నేను తీసుకుంటానండి, ఎందుకంటే కూల్గా ఉంది. తర్వాత మీకు ఇంట్లో తులసాకు ఉన్నా సరే ఆ తులసాకుతో కూడా ఇలా చేసుకోవద్దు. కొద్దిగా తేనె తేనె వేసుకున్న వేసుకుంటే, లేదు అని అంటే మామూలుగా మీరు సాల్ట్ కొద్దిగా పసుపు వేసుకొని చేసుకోండి. ఏ హాస్పిటల్కి కూడా వెళ్ళమండి, మన గొంతు బాగుంటుంది, మనం ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా తినొచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది. తిందామా? ఇదొకటి తిని తాగుదాం. చూడండి ఎంత బాగుంది. మనము స్వీట్ కొంటాము, కొంటాను, నేను కొంటాను, కానీ ఆ కొన్ని దీనికంతా ఇది చేసుకొని తింటే ఎంత ఆరోగ్యానికి మంచిదండి. ఇది మనం సింపుల్ స్వీటు. కడుతూ ఉండేటప్పుడు ఎక్కువ ఇవే తినేసాను. ఓకేనండి, గోరువెచ్చగా ఉంది. ఇలాంటప్పుడే కొద్దిగా వేడి, కొద్దిగా చల్లగా ఉండేటప్పుడు తాగండి, బాగుంటుంది. బా మనము వాము ఇది తీసుకుంటాం కదా లిక్విడ్, కొనుక్కొని వాము బాటిల్, ఆ లిక్విడ్ కన్నా టేస్ట్గా ఉంది. మార్నింగ్ నేను ఎక్కువ ఎందుకు తీసుకోలేదంటే ఇది తాగాక తీసుకోవచ్చు, ఎందుకంటే తాగిన తర్వాత తీసుకుంటే పడుతుంది ఒంటికి. ఓకేనండి, బాయ్. ఏదో చిన్న వీడియోతో మరీ వీడియోలు తీయకపోతే బాగోదని తీస్తున్నాను, నన్ను ఆదరించండి. మీకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలాగా ఉంటుంది. వంట అంటే ఒట్టి కూరలే ఉండవండి, ఒక్కొక్కలాగా నేను తీస్తాను డిఫరెంట్గా. మరి మనకి ఈ వాము రసం, వాము లిక్విడ్ను మరి స్వీటు, సింపుల్ స్వీటు బ్రెడ్తో తీసాను చేశాను. మరి మీ అందరికీ కూడా నా ధన్యవాదాలండి. మీ అందరూ బాగుండాలి. ఓకేనండి, బాయ్.